ఇతను ఒక బైక్ రైడర్. ఎవరో చెప్పండి. Ghost Rider. ఎర్ర రంగు రాక్షస రూపం. అతని పేరు చెప్పగలరా? Hell boy.
నవ్విస్తాడు, గాయపడితే మానిపోతాడు. ఇతనెవడు?
Dead pool. నల్ల దుస్తులు, వెంపైర్లను వేటాడతాడు. ఎవరు? అతనే బ్లేడ్.
హీరో కాదు, విలన్ కాదు, కానీ భయపెడతాడు.
వెనమ్.
తెల్ల దుస్తులు, చీకటి మనసు. హీరో ఎవరు? Moon Knight.
Boss of Minions who? Boss Gru. ట్రాన్స్లావేనియాలో ఉంటాడు, సూర్యుడికి భయపడతాడు. ఇతను ఎవరు?
Dracula.
Cartoon Spider Man. Miles Morales. వైద్యం నుండి డ్రాక్యులాగా మారినవాడు.
Morbius.